హాయ్ అండి, welcome to my channel Bhavi Sri. ఈరోజైతే నేను రాజ్మా తోటి మసాలా కర్రీ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. పదండి చూసేద్దాం. దీనికోసం అయితే రాజ్మాని మనం ఓవర్ నైట్ అయితే సోక్ చేసుకోవాలి. శుభ్రంగా 2-3 సార్లు కడిగేసుకుని ఇలా కుక్కర్లో అయితే యాడ్ చేసుకుని నీళ్లు ఇవి మునిగే వరకు అయితే పోసుకుని ఉప్పు అలాగే కొంచెం పసుపు వేసి 7-8 విజిల్స్ దాకా ఉడికించుకోవాలి. ఎందుకంటే ఇవి చాలా గట్టిగా ఉంటాయి, నానడం కూడా ఎక్కువసేపు అయితే నానాలి. ఇలా ఉడికించుకోవడం కూడా ఎక్కువ విజిల్స్ పెట్టుకుంటే మనకి చక్కగా మెత్తగా అయితే ఉడికిపోతాయి. ఇలా ఉడికిపోయిన వాటిని పక్కన అయితే పెట్టేసి ఇంకా కర్రీని అయితే ప్రిపేర్ చేసేద్దాము. స్టవ్ మీద ఒక బాండీని పెట్టుకుని ఒక 4-5 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ అయితే వేసుకుని దీంట్లో బిర్యానీ ఆకు, లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు అవి వేసేసి ఒకసారి ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అయితే ఒకటి, మీడియం అయితే 2 వేసుకుని ఇలా కోర్స్గా బ్లెండ్ చేసుకుని మిక్సీలో ఈ పేస్ట్ని అయితే వేసి మనం పచ్చివాసన పోయేంత వరకు అయితే వేయించుకోవాలి. నెక్స్ట్ దీంట్లోనే కొంచెం ఒక 2 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు కూడా వేసి వీటిని కూడా వేసిన తర్వాత దీంట్లో ఒక టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు దీన్ని కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోనే ఒక మీడియం సైజ్ టమాటాలు 2 ఇలా ప్యూరీలా అయితే వేసుకుంటే మనకి గ్రేవీ కూడా బాగుంటుంది. దీన్ని కూడా పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఈలోగా మనం ఉడికించిన రాజ్మాని సగం వరకు మిక్సీలో వేసి మెత్తగా బ్లెండ్ చేసుకుంటే మనకి గ్రేవీకి అయితే బాగుంటుంది తిక్కుగాని. ఇలా పచ్చివాసన పోయాక దీంట్లో కొన్ని మసాలాలు అయితే వేసేసుకుందాం. ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఉప్పు, కారం. ఉప్పు అయితే చూసుకుని యాడ్ చేసుకోండి, ఎందుకంటే మనం గింజలు ఉడికేటప్పుడు కూడా వేసాం కాబట్టి చూసుకుని అయితే యాడ్ చేసుకోండి. దీంట్లో కొన్ని నీళ్ళు అయితే పోసి మసాలాలన్నీ దీనికి పట్టే విధంగా ఒకసారి ఉడికించుకున్న తర్వాత దీంట్లో కొంచెం గరం మసాలా కూడా వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. ఇది కూడా యాడ్ చేసేసిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకుని పేస్ట్ చేసిన ఈ రాజ్మా పేస్ట్ని కూడా వేసేసుకోవాలి. నెక్స్ట్ దీన్ని కూడా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత మనం ఉడికించుకున్న రాజ్మాని కూడా యాడ్ చేసేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవడమే. ఉప్పు అవి అన్నీ సరిపోయో లేదో ఒకసారి మనం టేస్ట్ చూసుకుంటే సరిపోతుంది. దీన్ని మూత పెట్టుకుని కొద్దిసేపు ఉడికించేసుకుంటే మనకి రాజ్మా కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇది హై ప్రోటీన్ అలాగే ఫైబర్ ఉన్న ఫుడ్, తింటే చాలా మంచిది. ప్రోటీన్ అది ఉంటుంది. 100 గ్రాముల రాజ్మాలో మనకి 20 గ్రామ్స్ వరకు ప్రోటీన్ ఉంటుంది. అలాగే ఫోలిక్ యాసిడ్ కూడా ఎక్కువ ఉన్న గింజలు అన్నమాట ఇవి. గర్భిణీ స్త్రీలు, బాలింతలు కూడా తిన్నా చాలా చక్కగా ఉంటుంది. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి.